ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ సంగమేశ్వర ఆలయము, ముద్దుర్తి గ్రామము, చోడవరం, అనకాపల్లికి దగ్గరలో ప్రతిష్ఠింపబడి ఉన్నది. స్వయంభూ శివాలయము సాక్షాత్తు పిప్పలాది మహర్షి స్వహస్తాలచే ప్రతిష్ఠింపబడిన స్వయంభూ శివాలయము రెండవ కాశీగా ఇక్కడ ప్రతిష్ఠింపబడినటువంటి ఆలయము. ఇక్కడ మూడు నదులు కలవడం వలన త్రివేణి సంగమము, అట్లాగే మరొక రెండు నదులు కూడా రెండు పాయలుగా వచ్చి కలవడం వలన పంచవటిగా కూడా ఇక్కడ వెలిసింది. సో అలా మరి రెండవ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము స్వయంభూ శివాలయము మన చోడవరము అనకాపల్లికి దగ్గరలో. అనకాపల్లి నుంచి చోడవరం వెళ్తున్నప్పుడు ముద్దూర్తి బస్ స్టాప్ అని ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి ఒక 4 కిలోమీటర్లు వెళ్తే ఈ ఆలయం మనకి శారదా నది ఒడ్డున, ఆ శారదా నది ఒడ్డున త్రివేణి సంగమం, మూడు నదులు మరియు ఇంకొక రెండు పాయలు కలిసిన పంచవటిగా వెలిసినది. సో ఇటువంటి స్వయంభూ శివాలయాలు మనకి భారతదేశంలో అడుగడుగునా ఉండడం విశేషమైనటువంటి విషయం. మరి మన Visakhapatnam లో, అనకాపల్లిలో, చోడవరం ఇలా దగ్గరలో ఉన్నటువంటి భక్తులు ఈ ఆలయానికి వెళ్ళి ఇక్కడ స్నానం కూడా చేసి ఈ సంగమంలో, అట్లాగే ఈ స్వయంభూ శివాలయంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ఆశిస్తూ ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలను మరెన్నో అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆలయాలు, ఆశ్రమాలు, ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక సాధనలు ఇవన్నీ కూడా మరి ముందు ముందు మీతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. అలా మరి సంగమేశ్వర ఆలయము, త్రివేణి సంగమము, పంచవటి, అట్లాగే స్వయంభూ శివాలయము మనకు వేదవ్యాసుడే రాయబడినటువంటి గ్రంథములో ఉన్నది ఈ విషయం.